ప్రజలకు అందుబాటులో లేని బోండా ఉమా లాంటి నాయకుడు ప్రజలకు అవసరమా అని ఆలోచించాల్సిన అవసరం ఉందని సెంట్రల్ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నారు. మరోసారి సెంట్రల్లో బోండా ఉమాకు ఘోర పరాజయం తప్పదని స్పష్టం చేశారు. ఇరవై ఐదు వేల మెజారిటీతో వైసీపీ అధికారంలోకి వస్తుందని స్పష్టం చేశారు.
ఇరవై ఎనిమిదో డివిజన్లో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. Deputy mayor Avuthu Sri Sailaja Reddy, division incharge కొండాతో కలిసి సెంట్రల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వెల్లంపల్లి శ్రీనివాస్ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి గడపకు వెళ్తుంటే మరలా జగన్మోహన్ రెడ్డి సీఎం కావాలని ఆకాంక్షిస్తున్నారని అన్నారు. జగన్ వస్తేనే తమకు మంచి జరుగుతుందని ప్రజలు ఆశిస్తున్నారని అన్నారు. ప్రజల్లో సీఎం జగన్కు వస్తున్న ఆదరణ చూసి టీడీపీ నేత బోండా ఉమకు కపట ప్రేమ పుట్టుకొచ్చిందని అన్నారు. రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో బోండా ఉమ ఒక్క గుమ్మానికి వెళ్లిన పరిస్థితి లేదని ఆరోపించారు. కనీసం ఎన్నికల సమయంలోనూ ప్రజల వద్దకు వచ్చి ఓటు అడగని వ్యక్తి రేపు గెలిస్తే ప్రజలను కలుస్తాడా అని ప్రశ్నించారు. ప్రజలకు అందుబాటులో లేని ప్రజా నాయకుడు అవసరమా అని నిలదీశారు. మరోసారి బోండా ఉమకు ఘోర పరాజయం తప్పదని స్పష్టం చేశారు.
డివిజన్ పర్యటనలో భాగంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని ఇరవై ఎనిమిదో డివిజన్లో పర్యటించడం జరుగుతుంది. ఈ డివిజన్కి ముఖ్య అతిథుల కింద మన డివిజన్ పర్యటనకు వచ్చిన పెద్దలు గౌతమ్ రెడ్డి గారు, శైలజారెడ్డి గారు, అదేవిధంగా కొండా గారు, రమేష్ గారు, ఇతర పెద్ద ముఖ్య నాయకులు అందరూ కూడా రావడం జరిగింది. ఈ డివిజన్లో మొన్న స్థానిక సంస్థ ఎలక్షన్స్లో కొద్దిపాటి ఓటమి చెందినప్పటికీ కూడా ఈ డివిజన్ అభివృద్ధి చేసుకుంటూ మళ్ళీ తప్పకుండా ప్రజలకి మంచి చేయాలి, మేలు చేయాలని చెప్పని ఈ డివిజన్లో ప్రతి గడప కూడా టచ్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తున్నారు. తప్పకుండా మేము జగనన్న కోటేస్తామని చెప్పని ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని దీవించి పంపిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఆశీ మళ్ళీ ఆయన రావాలి, ఆయన వస్తేనే ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ ప్రతి ఒక్కరికి సంక్షేమం ఉంది, ప్రతి కుటుంబం సంతోషంగా ఉండాలంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు రావాలని చెప్పని ఈరోజు ప్రజానీకం అంతా కోరుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇవన్నీ చూసి బోండా ఉమాకి కపట ప్రేమ ఒకటి పుట్టింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎమ్మెల్యేగా పనిచేశాడు, ప్రజల్లో తిరగలేదు. ఓడిపోయాక ప్రజల్లో కనపడిన పరిస్థితి లేదు. ఇప్పుడు ఎన్నికలు వస్తున్నాయి, ఎవరు ఏ గుమ్మానికి వెళ్ళి ప్రచారం ప్రచారం ఓటు అడగట్లేదు. అంటే ఓటే అడగని వ్యక్తి రేపు ప్రజల్ని ఏ విధంగా కలుస్తాడు? ఉదయం పదకొండింటికి నిద్రలేసి అతను బయటికి బయటకు వస్తాడో తెలియదు, ఎప్పుడు తిరుగుతాడో తెలియదు. ప్రజలకి అందుబాటులో లేని ప్రజానాయకుడు అవసరమా?
సెంట్రల్ నియోజకవర్గంలో గడప గడపకి అవ్వచ్చు, లేకపోతే ఓటు అభ్యర్థన మేరకు మన అభ్యర్థిగా ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కొండా గారు, రమేష్ గారు, అలాగే ఇంకా స్థానిక పెద్దలందరూ కూడా రావటం జరిగింది. ఈ డివిజన్లో కూడా పెద్ద ఎత్తున నిధులు కేటాయించాం. ఎందుకంటే ఇక్కడ మా కార్పొరేటర్గా గెలవపోయినప్పటికీ కూడా ఈ డివిజన్ ఎక్కడా కూడా మేము నిర్లక్ష్యం చేసినటువంటి దాఖలాలు లేవు. ఏవైతే ఈ డివిజన్లో శానిటేషన్ ఆఫీస్ కావచ్చు, అలాగే కొన్ని చోట్ల రోడ్లు కావచ్చు, గతంలో ఎక్కడా కూడా ఇబ్బంది పడినటువంటి రోడ్లు ఈరోజు మేము వచ్చిన తర్వాత గడప గడప నిధులతో ఆ రోడ్లన్నీ కూడా వేయటం జరుగుతూ ఉంటుంది. ఎక్కడా కూడా అభివృద్ధి జరగకుండా ఒక్క ప్రాంతం కూడా ఆగిపోయినటువంటి దాఖలాలు లేవు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తా ఉన్నారు, ప్రతి ఒక్క డివిజన్ కూడా మన డివిజనే, అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదు అనేటువంటి దాని మీదే ఈ ప్రభుత్వ పరిపాలన ముందుకు సాగుతోంది. అలాగే ఇంక చెప్పను అసలు సెంట్రల్ నియోజకవర్గం అభివృద్ధి అంటేనే ఒక మార్కుగా నిలిచిపోయింది రాష్ట్రంలో. ఎందుకంటే కోట్లాను కోట్ల రూపాయలు ప్రతి ఒక్క డివిజన్లో కూడా మౌలిక సదుపాయాలతో పాటు అన్ని వసతులు కూడా ఇస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇదే విధంగా పరిపాలన కూడా ముందుకు సాగుతూ ఉంది.
గడప గడపకి ప్రభుత్వ కార్యక్రమంలో భాగంగా వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు మరియు డిప్యూటీ మేయర్ అవుసల్యారెడ్డి గారు, గౌతమ్ రెడ్డి గారు మరియు మా వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులతో కలిపి ప్రతి గడపకి తిరగడం జరిగింది. ప్రతి గడపలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి నీరాజనం పలుకుతున్నారు. ఎమ్మెల్యే గారికి కూడా స్వాగతం పలుకుతూ అందరూ హారతులు ఇస్తూ ఎమ్మెల్యే గారికి ఘన స్వాగతం పలికారు. ఈరోజు ప్ర మాకు ఇక్కడ చిన్న చిన్న సమస్యలు ఏదైనా ఉంటే చిన్న చిన్న సమస్యలే కానీ పెద్ద పెద్ద సమస్యలు ఈ డివిజన్లో మేము ముఖ్యంగా మాకు కార్పొరేటర్గా గెలిపించకపోయినా కూడా ప్రజలకు ఎప్పుడు నిత్యం అందుబాటులో వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కానీ, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ద్వారా నియమించబడ్డ వాలంటీర్లు కానీ ఎప్పుడు కూడా పర్యవేక్షిస్తూ ఈ నియో డివిజన్కి ఏదైతే అభివృద్ధి కావాలో, ఏమైతే కావాలి ప్రజలకు, ఏమైతే ఎప్పుడు ఏమి కావాలనేది కూడా అందరూ కూడా అందుబాటులో ఉన్నారు.